అందరం గర్వించాల్సిన విషయం.
సార్, మనం నిజంగా మనస్ఫూర్తిగా చాలా పెద్ద బాధ్యత సార్ ఇది. జాతీయ రక్షణ, జాతీయ భద్రత మీద యువతని మమేకం చేయటానికి ఫ్యాకల్టీని కూడా, స్టూడెంట్స్ని కూడా, మిగతా వివిధ వర్గాల ప్రజలను కూడా జాతీయ భద్రత అంటే ఏదో ఢిల్లీలో ప్రైమ్ మినిస్టర్ గారి ఆఫీస్లో సౌత్ బ్లాక్ వరకు లేకపోతే నార్త్ బ్లాక్ వరకు పరిమితం చేయకుండా భారతదేశంలో నాలుగు దిక్కుల ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ మన అన్ని వైపులా మన జాతిని మనము ఏ విధంగా కాపాడుకోవాలి, జాతి ముందల ఉన్న అంటే భారత జాతి ముందల ఉన్న పెను సవాళ్ళు ఏంటి అని గ్రహించి ఆ పెను సవాళ్ళని మరి ఏ విధంగా మనము అడ్రస్ చేయాలి, తగ్గించాలి, ఆ యొక్క ఉపద్రవాల నుంచి భారత్ని ఏ విధంగా కాపాడుకోవాలి, మన భారతదేశాన్ని అంతర్గతంగాను బాహ్యపరంగాను భారతదేశం మీద ఉన్న మరి ఛాలెంజెస్ కానీ ఒత్తిళ్ళు, సవాళ్ళు మీరు ఏమైనా అనండి, వాటిని తగ్గించడానికి యువత ముఖ్యంగా యూనివర్సిటీస్లో, కాలేజెస్లో ఉన్న under graduate, post graduate students ఎటువంటి సిలబస్ ప్రకారం అంటే national security స్టడీస్ అనే ఒక పాఠ్యాంశాన్ని ప్రవేశపెట్టి మరి మారుతున్న ఈ సాంకేతిక పరిణామాలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యుగంలో భారతదేశాన్ని ఏ విధంగా కాపాడుకోవాలి, చైనా యొక్క గొడవల నుంచి కానీ, చుట్టుపక్కల ఉన్న పాకిస్తాన్, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, ఇటు వెళ్తేనేమో ఇజ్రాయెల్ ప్యాలెస్తైనా గొడవ జరుగుతుంది, ఇంకోవైపు వెళ్తేనేమో రష్యా యుక్రెయిన్ గొడవ, మరి అమెరికన్ ప్రెసిడెంట్ కొత్తగా 47thగా అంటే సెకండ్ టర్మ్ డొనాల్డ్ ట్రంప్ ప్రమాణ స్వీకారం చేసి ఇవాళకి కరెక్ట్గా 2 నెలలు అయింది.
ఏదో సౌత్ బ్లాక్ వరకు సంబంధించింది కాదు, అడ్రస్ చేయాలి.
అది యాదృచ్ఛికమో మరి ఏమో తెలియదు కానీ
అండ్ ఈ రోజు నుంచి కొత్త రూల్స్ కూడా ట్రావెల్ బ్యాన్ అమల్లోకి రాబోతుంది.
కొత్త రూల్స్ రాబోతున్నాయి. సో I'm very అంటే నేను వినమ్రంగా రెండు రాష్ట్రాల తెలుగు ప్రజలు మీ ఆశీర్వాదాలతో, ఏదో చిన్న కుటుంబంలో పుట్టిన వ్యవసాయ కుటుంబంలో మా ముత్తాత కన్నెగంటి హనుమంతు గారు ఆ స్ఫూర్తితో గత 12 ఏళ్ళగా నేను Centre for Human Security Studies మానవ రక్షణ అధ్యయన సంస్థ పనిచేస్తా, ఎన్నో వేల మందికి దేశ భద్రత, విదేశీ వ్యవహారాల మీద ఇంటర్న్షిప్స్ ఇస్తా చేస్తున్న కృషికి ఇది ఒక చిరు సత్కారంగా నేను భావిస్తా. ఈ బాధ్యతని తప్పనిసరిగా the best to the country sir.
We hope you will deliver the best Ramesh గారు, అంటే 4-5 ప్రధానమైన అంశాలు. ఈ రోజు నుంచి ట్రావెల్ బ్యాన్ దాదాపు 45 కంట్రీస్ని దశల వారీగా ఆయన రెడ్, ఆరెంజ్, ఎల్లో అనే పేర్లు పెట్టుకున్నాడు ట్రంప్ గారు, పెట్టబోతున్నారు. అదొక అంశం. F1 వీసాల అంశం. ఇది కాక మన జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ ఆధ్వర్యంలో అన్ని దేశాల ఇంటెలిజెన్స్ చీఫ్స్ తోటి ఢిల్లీలో చాలా కీలకమైన సమావేశం జరిగింది.
సమావేశం
ఫర్ which Tulsi Gabbard గారు హ్యాస్ అటెండెడ్.
US intelligence chief. ఆవిడ ఆధ్వర్యంలో 17 నిఘా సంస్థలు పనిచేస్తుంటాయి. ఆ 17 నిఘా సంస్థలు ప్రెసిడెంట్ ఏం మాట్లాడాలి, ఏం చేయాలి చెప్తూ ఉంటాయి. ప్రెసిడెంట్ బయటకు కనపడే వ్యక్తి అమెరికాలో, ఆ వెనకాల ఉండే నడిపించేదంతా వీళ్ళే. సో ఆవిడ అటెండ్ అయ్యారు. ఇవి కాక ఇంకా ఈ రాయిసీనా డైలాగ్ ఇవన్నీ కూడా అండి, వీటన్నిటి మీద మాట్లాడుకుందాం. To start with Raisina dialogue తోటి బిగించేద్దాం.
మన 99 TV ప్రేక్షకులకి చాలా స్పష్టమైన, అంటే ఈజీగా అర్థం కావటానికి రైసీనా డైలాగ్ అనేది భారతదేశం తరపున డాక్టర్ ఎస్ జయశంకర్ గారు మన భారతదేశ విదేశీ వ్యవహారాల మంత్రి గారి నేతృత్వంలో plus national security secretariat council యొక్క కోఆపరేషన్తో అన్ని దేశాల విదేశాంగ శాఖ మంత్రుల్ని, ఫ్రెండ్లీ కంట్రీస్ ముఖ్యంగా మంచి మాట చెప్పారు, ఫ్రెండ్లీ కంట్రీస్ని మన ఢిల్లీకి ఆహ్వానించి అబ్జర్వర్ రీసెర్చ్ ఫౌండేషన్ అని అదొక థింక్ ట్యాంక్ అనమాట, వాళ్ళ యొక్క కోఆపరేషన్తో ORF, ministry of external affairs, national security secretariat council, మిగతా మినిస్ట్రీస్ యొక్క కోఆపరేషన్ కోఆర్డినేషన్తో ప్రతి సంవత్సరము జరిగే ఒక dialogue on foreign affairs of India.
ఫ్రెండ్లీ కంట్రీస్,
దాంట్లో దాని యొక్క మెయిన్ ఆబ్జెక్టివ్ ఏంటంటే ప్రపంచంలో భౌగోళిక, రాజకీయ, సామాజిక, ఆర్థిక పరిస్థితులు, మిలిటరీ పరమైన, సైనిక పరమైన పరిస్థితుల్ని ఒకసారి డిస్కస్ చేసి ప్రపంచం ఏ దిశగా వెళ్తుంది, భారతదేశం యొక్క దశ దిశ ఏ విధంగా ఉండాలి, ముఖ్యంగా ఇలాంటి వ్యవహారాల్లో మిలిటరీ స్ట్రాటజిక్ అఫైర్స్లో number 1 objective. Number 2 objective, భారతదేశానికి కూడా ప్రపంచ దేశాల నాడి, ముఖ్యంగా విదేశీ వ్యవహారాల మంత్రులను పిలిచే ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో మిగతా దేశాల్లో ఉన్న ఫ్రెండ్లీ కంట్రీస్ మీరు చెప్పినట్టుగా వాళ్ళు వాళ్ళ యొక్క విధి విధానపరమైన అంశాలు, ముఖ్యంగా విదేశాంగ శాఖలో ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు అని డైరెక్ట్గా మన ప్రధానమంత్రి మోడీ గారు ఈసారి ఏం చేశారు, గౌరవ ప్రధానమంత్రి మోడీ గారు న్యూజిలాండ్ ప్రైమ్ మినిస్టర్ లగ్జర్ గారిని చీఫ్ గెస్ట్గా పిలిచారు. ప్రతి సంవత్సరం ఒక దేశ అధ్యక్షుడినో ప్రధానమంత్రినో చీఫ్ గెస్ట్గా రైసీనా డైలాగ్కి పిలవటం మన యొక్క సాంప్రదాయం.
సంప్రదాయం అది.
ఆ సంప్రదాయంలో భాగంగా న్యూజిలాండ్ ప్రైమ్ మినిస్టర్ని పిలిచారు. న్యూజిలాండ్ ప్రైమ్ మినిస్టర్ గారు నిన్న ఢిల్లీ వీధుల్లో క్రికెట్ కూడా ఆడారు. అంటే ఆయన ఏమన్నారంటే భారతదేశానికి న్యూజిలాండ్కి మధ్య స్పోర్ట్స్ డిప్లొమసీ చాలా స్ట్రాంగ్గా ఉంది. రీసెంట్గా మనం న్యూజిలాండ్ను కూడా ఓడించి మనం కప్పు గెలవటము, ఆ సందర్భంలో ఇరు దేశాల ప్రధానమంత్రులు కలవటము, ఇది నిన్న రైసీనా డైలాగులో it's a wonderful sight to watch.
ఎస్,
New Zealand also ఓపెన్గా ఏమని చెప్పిందంటే న్యూజిలాండ్, ఆస్ట్రేలియా వాళ్ళిద్దరూ పక్కపక్కన దేశాలు, మనకి ఆ ఫ్రెండ్లీ కంట్రీస్ వాళ్ళు, New Zealand, Australia. New Zealand is the most beautiful సినిక్ బ్యూటీతో పాటు, ఎన్విరాన్మెంటల్ ఫ్రెండ్లీతో పాటు most livable country on the planet earth. ఒక ఫస్ట్ 5 కంట్రీస్ ఏమన్నా ఉంటే అందులో న్యూజిలాండ్ ఒకటి. భూతల స్వర్గం న్యూజిలాండ్లో బతకటం అనేది. వాటర్ కానీ, ఎయిర్ కానీ, క్వాలిటీ ఆఫ్ లైఫ్ కానీ, సేఫ్టీ సెక్యూరిటీ కానీ బ్యూటిఫుల్ కంట్రీ. ఆ ప్రైమ్ మినిస్టర్ గారిని మనం పిలిచాం. సో ఇక్కడ జరుగుతుంది ఏంటంటే, ఆయన చైనాను ఎదుర్కోవటం కోసము Australia, India, Japan and America మన నాలుగు కలిసాం చైనాను ఎదుర్కోవటం కోసం. దీంతోపాటు ఆస్ట్రేలియా పక్కన ఉన్న న్యూజిలాండ్ని కూడా కలుపుకుంటే ఇంకా బాగుంటుంది అనేది ఒక అంశము.
క్వాడ్లో
అదేవిధంగా మీరు ఇంకొకటి ముఖ్యమైనది ఏంటంటే, ఇక్కడ ఇంతమంది విదేశాంగ శాఖ మంత్రులు రైసీనా డైలాగ్ ద్వారా, మన రైసీనా హిల్స్ అని ఢిల్లీలో ఒక ఏరియా, పార్లమెంట్, సో దానికి ప్రతిబింబంగా రైసీనా డైలాగ్ అనేది పెట్టారు.
ఢిల్లీలో అక్కడే కదా పార్లమెంట్. అంటే ఒక చిన్న వాల్యూ అడిషన్, ఇది మిథాలజీలోకి వెళ్తే పాండవులకు హెడ్ క్వార్టర్స్ అది, Indraprastha head quarters అది.
కరెక్ట్ చెప్పారు. Indraprastham కరెక్ట్ చెప్పారు. సో ఇలాంటిదే మనం ఫ్యూచర్లో కూడా మన హైదరాబాద్లో కానీ మన అమరావతిలో కానీ వివిధ దేశాల మంత్రుల్ని పిలిచి ఒక మేధోమథనం జరిగే ఒక ప్లాట్ఫామ్ను కూడా తీసుకొస్తే బాగుంటుంది మనం కూడా. So that is one thing. So it is extremely important Raisina dialogue అనేది. ఆ రైసీనా డైలాగ్లో విదేశాంగ శాఖ మంత్రులు వివిధ దేశాల నుంచి ఇంకా మిగతా అధికారులు రావటం.